జీతాల పెంపు కోసం గత వారం రోజులుగా టాలీవుడ్ సినీ కార్మికులు సమ్మె చేస్తున్నారు. తమకు 25% వేతనాలు పెంచాలని ఫిలిం ఫెడరేషన్ నాయకులు డిమాండ్ చేస్తుండగా నిర్మాతలు మాత్రం అందుకు ససేమిరా అంటున్నారు. ఈ క్రమంలో నిన్న ఫిలిం ఫెడరేషన్, ఫిలిం ఛాంబర్ మధ్య జరిగిన చర్చలు విఫలమయ్యాయి. కార్మికుల వేతనాలు విడతల వారీగా మొదటి విడతగా 15%, తర్వాత 2, 3 విడతల్లో 5% చొప్పున వేతనాలను పెంచుతామని నిర్మాతలు వివరించారు. అయితే ఇలా విడతల వారీగా పెంచేందుకు ఫిలిం ఫెడరేషన్ అంగీకరించలేదు. అంతేకాదు, సమ్మెను ఉధృతం చేస్తూ సినీ కార్మికులు కృష్ణానగర్లో నిరసన ర్యాలీ చేపట్టారు. అన్నపూర్ణ 7 ఏకర్స్ దగ్గర ఉన్న యూనియన్ ఆఫీసుల నుంచి ఫెడరేషన్ ఆఫీస్ వరకు ర్యాలీ చేయనున్నారు. ఈ కార్యక్రమంలో 24 క్రాఫ్ట్ విభాగాల సభ్యులు పాల్గొననున్నారు. ఇక రేపు మంత్రి కోమటిరెడ్డిని నిర్మాతలు, ఫెడరేషన్ ప్రతినిధులు కలవనున్నారు. అలాగే నిర్మాత టీజీ విశ్వప్రసాద్ తీరుపై నిరసన తెలపడంతో పాటు తమ భవిష్యత్ కార్యాచరణ కూడా ఫిలిం ఫెడరేషన్ ఇవాళ ప్రకటించనుంది. కాగా సినీ కార్మికుల సమ్మె కారణంగా తనకు రోజుకు కోటి వరకు నష్టం జరుగుతుందని పీపుల్స్ మీడియా అధినేత విశ్వప్రసాద్ సిటీ సివిల్ కోర్టులో యూనియన్ పై కేసు వేశారు. ప్రొడక్షన్ యూనియన్ అధ్యక్షుడు బాసాటి వెంకటకృష్ణకు లీగల్ నోటీస్ పంపారు. ఈ వ్యవహారంపై సినీ కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇంకా అవమానపరచడం ఏంటంటే మన దగ్గర స్కిల్ లేదు, అసలు మనం పనికిరాము, మేము కొత్త వాళ్ళని తెచ్చుకుంటాం బయట వాళ్ళని, అది ఇంకా బాధాకరంగా ఉంది. కొందరు ప్రొడ్యూసర్లు మాట్లాడుతున్నారు, అంటే ఒకరో ఇద్దరు మాట్లాడుతున్నారు అంటే అందరూ కాదు. దయచేసి ఆ మాట్లాడే వాళ్ళకి ఒకటే చెప్పేది, మన కార్మికులు ఇన్ని సంవత్సరాల నుంచి ఇంత కష్టపడింది, ఇంత ప్రపంచ ఖ్యాతి సినిమాలో ఇంత జాతీయ అవార్డు, ఇంత ఉత్తమ అవార్డులు వచ్చాయా? మనకు వచ్చే ఒక్కటే. కానీ మన కార్మికులు అవమానించడం అయితే చాలా బాధాకరంగా ఉంది. వేతనాల విషయంలో మేము ఒక పర్సెంటేజ్ అట్టైనా ఇటైనా తగ్గడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పాం. కానీ ఈ కండిషన్లు మనకి చాలా బాధాకరంగా ఉన్నాయి కాబట్టి ఆ కండిషన్ల ముందు మేము ఏది ఒప్పుకోవట్లేదని చెప్పి చెప్పడం జరిగింది. అయినా సరే లైట్ వాళ్ళు కానీ కెమెరా వాళ్ళు కానీ ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, మనం ఒక డిపార్ట్మెంట్ పేరని కాదు, మన డైలీ వర్కర్స్ కాదు, 13 యూనియన్లతో పాటు 11 యూనియన్ వాళ్ళు కూడా సహకరిస్తారు, అందరూ కూడా సహకరిస్తారు. కాబట్టి ఇది అందరికీ మనం చెప్పేది. కాబట్టి వాళ్ళు విభజించాలని పాలించే యొక్క ఆ లాలూచిలో ఎవరు ఏ ఒక్క కార్మికుడు పడొద్దని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనం ఐక్యంగా ఉన్నామనేది వాళ్ళు లేరు అంటున్నారు, మనం ఐక్యంగా ఉన్నామని మనం చూపించుకునే అవకాశం వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్క కార్మికుడికి న్యాయం జరగడం లక్ష్యంగా పనిచేద్దాం. మీరందరూ కూడా ముందుండాలని చెప్పి కోరుకుంటూ thank you.
Federation కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఫెడరేషన్ అధ్యక్షుడు అనిల్ వల్లభనేని నిర్మాతల వైఖరిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్మాతలు తమకు నచ్చిన సమయాల్లో తమకు నచ్చిన వారితోనే పనిచేయించాలని ప్రయత్నిస్తున్నారని ఆయన విమర్శించారు. అంతేకాకుండా కొందరు నిర్మాతలు సినీ కార్మికుల నైపుణ్యాలను అవమానించే రీతిలో వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. నిర్మాతలు తమ ఇష్టానుసారం కాల్ షీట్స్ ఇవ్వాలని, మాకు నచ్చిన వారిని తీసుకుంటామని చెబుతున్నారని అనిల్ వల్లభనేని మండిపడ్డారు. ఇలా పనిని నియంత్రించడమే కాకుండా కొంతమంది కార్మికుల నైపుణ్యాలపై విమర్శలు చేయడం తప్పని అన్నారు. అలాగే తాము పాత పద్ధతి రూల్స్ ప్రకారం మాత్రమే పనిచేస్తామని నిర్మాతలకు స్పష్టంగా చెప్పారు. డాన్స్ ఫైటర్స్, టెక్నీషియన్లకు మాత్రమే వేతన పెంపు ఇవ్వకుండా వారిని 24 క్రాఫ్ట్స్ నుంచి విడదీయడానికి ప్రయత్నిస్తున్నారని ఆయన ఆరోపించారు.
అలాగే నిర్మాత విశ్వప్రసాద్ నోటీసు ఎందుకు పంపారో తెలియదని, ఆ నోటీసులపై కోర్టులోనే తేల్చుకుంటామని అనిల్ స్పష్టం చేశారు. నేరుగా పంపే అధికారం లేనందున ఫిలిం ఛాంబర్ కు నోటీసులు పంపిస్తామన్నారు. రేపు చిత్రీకరణలు పూర్తిగా నిలిపివేస్తామని, ఛాంబర్ నిర్ణయం మేరకే తుది కార్యాచరణ ఉంటుందని స్పష్టం చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, మొత్తానికి గత వారం రోజుల నుంచి ఇటు టాలీవుడ్ లో సినీ కార్మికులు అయితే సమ్మె చేస్తున్నారు. ఇంకా ఈ సమ్మె అనేది ఉధృతం కాబోతుంది. సో అలాగే కోమటిరెడ్డిని కూడా కలిసే ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
రైట్ సాల్ని టాలీవుడ్ లో వారం రోజుల నుంచి ఈ యొక్క సినీ కార్మికుల సమ్మె కొనసాగుతూ ఉంది. ఇప్పుడు కీలక మలుపులు తిరుగుతున్న పరిస్థితి ఉంది. వారం రోజులుగా చర్చోపచర్చలు జరిగినప్పటికీ ఎటువంటి అటు ఫిలిం ఫెడరేషన్ నాయకులకు మరియు ఫిలిం ఛాంబర్ ప్రతినిధుల మధ్య పలుమార్లు చర్చలు జరిగినప్పటికీ ఎటువంటి స్పష్టమైనటువంటి పరిష్కారం దొరకకపోవడంతో ఇది ఒక కీలక మలుపులు తిరుగుతా ఉంది. ఇవాళ నిరసన ర్యాలీకి కూడా అటు కృష్ణానగర్ నుంచి ఫిలిం ఛాంబర్ వరకు నిరసన చేపట్టాలనేటటువంటి నిర్ణయానికి కూడా వచ్చినట్టు తెలుస్తా ఉంది. అందులో ఈ యొక్క నిరసన కార్యక్రమంలో వందలాది కార్మికులు పాల్గొంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ప్రధానంగా ఈ యొక్క నిరసనలో పలువురు నేతలు అటు నిర్మాత టీజీ విశ్వప్రసాద్ చేసినటువంటి కామెంట్స్ తీరు పట్ల తీవ్ర విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఫైటర్స్ యూనియన్ ప్రతినిధులు కొందరు మాట్లాడుతూ కూడా తమకు స్కిల్ లేదని ఏ విధంగా ప్రశ్నిస్తారని, అయితే వందలాది సినిమాలు గతంలో ఇప్పటి వరకు ఏ విధంగా తీస్తూ వచ్చామనేటటువంటి అంశాన్ని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు తాము ఎటువంటి అనవసర ఒత్తిడికి గురి చేయడం లేదని, తాము కష్టపడిన కష్టానికి తగిన గుర్తింపు ఇవ్వాలని డిమాండ్ మాత్రమే చేస్తున్నామనేది కూడా వారి యొక్క నిరసనలు తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా 30% వేతనాలు ఏదైతే ఉంటుందో వాటికి సంబంధించి మేము కోరుతున్నాం తప్ప ఎటువంటి అందులో లాభాల్లో వాటా అడగడం లేదనేది కూడా వారు లేవనెత్తుతున్నటువంటి అంశంగా కనిపిస్తా ఉంది. కేవలం వేతనాలు పెంచమని అడిగితే కేసులు వేయడం ఇటువంటి పద్ధతి సరికాదనేది కూడా వారు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ప్రస్తుతం ఈ సమ్మె కారణంగా అనేక షూటింగ్లు నిలిచిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది. పెద్ద సినిమాల నుంచి చిన్న బడ్జెట్ ప్రాజెక్టుల వరకు కూడా ఈ యొక్క సమ్మె ప్రభావం కనపడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే వివిధ దశల్లో కూడా ఈ యొక్క చర్చలు జరిగినప్పటికీ కూడా ఎటువంటి స్పష్టమైనటువంటి అటు పరిష్కారం దొరకడం లేదు. అంతే మరోవైపు ఫిలిం ఫెడరేషన్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అనిల్ కీలక వ్యాఖ్యలు చేశారు. నిర్మాత విశ్వప్రసాద్ నోటీసులు ఎందుకు పంపారో మాకు తెలియడం లేదనేది కూడా ఆయన లేవనెత్తారు. విశ్వప్రసాద్ నోటీసుల పైన న్యాయపరంగా మేము తెలుసుకుంటామనేటటువంటి కామెంట్ చేశారు. మరోవైపు విశ్వప్రసాద్ షూటింగ్స్ లో ఇక పాల్గొనబోము కూడా కరాఖండిగా తేల్చి చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. రేపు పూర్తి స్థాయిలో ఈ షూటింగ్స్ నిలిపివేస్తాం అనేది కూడా తేల్చి చెప్పారు. మరోవైపు ఆ యొక్క ఫెడరేషన్ సంబంధించినటువంటి సభ్యులతో చర్చించిన అనంతరం రేపు ఈ యొక్క షూటింగ్స్ నిలిపివేస్తా, అదేవిధంగా షెడ్యూల్ లో ఉన్న వారితో కూడా మాట్లాడి షూటింగ్స్ నిలిపివేసే యోచనలో ఉన్నట్టు తెలుస్తా ఉంది. ఈ రోజు చర్చలు జరిగిన అనంతరం కూడా సంపూర్ణ బంద్కు, షూటింగ్స్ బంద్కు ప్రకటన చేసేటటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఒకవైపు అగ్రనేతలతో ఇటు టాలీవుడ్ లో ఉన్నటువంటి ప్రముఖులతో కూడా చర్చించి ఈ యొక్క సామరస్యంగా పరిష్కారం అవుతుంది అని అనుకున్నప్పటికీ కూడా తిరిగి తిరిగి ఈ యొక్క వివాదం గాలివానలో మారుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నిన్నటి వరకు గత గురువారం వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఈ యొక్క సమ్మె కీలక మలుపులు తిరుగుతా ఉంది. ఇవాళ నిరసన బాట పడ్డారు సినీ కార్మికులు. వందలాది సంఖ్యలో కూడా కృష్ణానగర్ లో రోడ్లపైకి వచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ నిరసన కార్యక్రమం చేయబోతా ఉన్నారు. ఇందుకు సంబంధించి కూడా ఒకవైపు నిర్మాత మండలి నుంచి, మరోవైపు ఈ యొక్క ఫెడరేషన్ నుంచి కూడా పరస్పరమైనటువంటి వారి యొక్క డిమాండ్స్ లేవనెత్తుతా ఉన్నారు. అయితే ఇందులో కొన్ని ప్రతిపాదనలు వచ్చినప్పటికీ కూడా వాటిని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయాలి అనేటటువంటి డిమాండ్ కూడా ఫెడరేషన్ సభ్యులు కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా అటు తాము కష్టానికి మాత్రమే ప్రతిఫలం అడుగుతా ఉన్నాం, ఎటువంటి సినీ లాభాల్లో, సినిమాకు లాభాల్లో ఎటువంటి వాటాలు కోరడం లేదు అనేది కూడా వారు పదే పదే చెప్తున్నటువంటి పరిస్థితి. కొన్ని ప్రతిపాదనలు నిర్మాత మండలి పెట్టినప్పటికీ కూడా వాటి మీద సొంతంగా లేనటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తా ఉంది. మరోవైపు రేపు సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఈ యొక్క అంశానికి సంబంధించి, ఈ యొక్క వివాదానికి సంబంధించి పరిష్కారం చూపాలని కూడా ఫిలిం ఫెడరేషన్ తెలుస్తా ఉంది. వారు కూడా స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే గతంలో మీడియా ముందు సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని పూర్తి స్థాయిలో కూడా ఫెడరేషన్ సభ్యులకు మద్దతు తెలిపే యోచనలో ఉన్నట్టు ఉంది.
Right, thank you Raju.